ఇప్పుడు మనము అన్ని చైన్స్లలో వేసుకోవడానికి ఫ్యాన్సీ లాకెట్స్ గురించి మనం ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి. మన దగ్గర అన్ని రకాల ఆల్ వెరైటీస్ ఫ్యాన్సీ చైన్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. దీంట్లో ఇలాంటి ఫ్యాన్సీ చైన్స్ కావచ్చు, మన దగ్గర క్రిస్టల్ బీడ్స్ చైన్స్లో కావచ్చు, లేదంటే ఫ్యాన్సీ బీడ్స్ చైన్స్లో కావచ్చు, ఎలాంటి వాటిలో అయినా వేసుకోవడానికి ఫ్లెక్సిబుల్గా ఉండేటువంటి లాకెట్స్ నేను ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను మీకు. ఇందులో వచ్చేసరికి మనం ఇది చూసామనుకోండి, ఈ లాకెట్ వచ్చేసి టోటల్గా మనకి నవరత్న స్టోన్స్ కాంబినేషన్లో వస్తున్నటువంటి లాకెట్ అండి. ఇది ఇది వెయిట్ వచ్చేసి near by twenty two grams అలా ఉంది. ఈ లాకెట్లో ఉంటే మనకు స్పెషల్ ఏంటంటే దీనికి వచ్చేసి డైరెక్ట్ బ్యాక్ సైడ్ వచ్చేసి సేఫ్టీ లాక్ సిస్టమ్ అనేది వస్తుంది. సేఫ్టీ లాక్ సిస్టమ్ ఉండడం వల్ల ఏంటంటే మనకి ఎలాంటి బీడ్స్ పెద్ద చైన్లలో కూడా ఇలాంటి లాకెట్ అనేది మనం యూస్ చేయొచ్చు. పికాక్స్ అండ్ రూబీ స్టోన్ కాంబినేషన్లో నవరత్న స్టోన్స్తోని కలిపి వస్తుంది మనకి. ఇందులో ఉన్న ప్రతి ఒక్క స్టోన్కి కూడా మనం బైబ్యాక్ అనేది సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ బైబ్యాక్ అనేది మన ముకుంద జ్యువెలర్స్లో అవైలబుల్గా ఉంటుందండి. ఎక్స్చేంజ్ పాలసీ ఉంటుంది. నెక్స్ట్ ఈ లాకెట్ చూసామనుకోండి, లక్ష్మీదేవి లాకెట్, మండపంలో కూర్చున్నటువంటి మహాలక్ష్మీదేవి లాకెట్ అనేది ఇది అండి. ఇది టోటల్గా వెయిట్ చూస్తే మనకు థర్టీ నైన్ గ్రామ్స్లో వస్తుంది. ప్యూర్ యాంటిక్లోని టోటల్ హ్యాండ్మేడ్ వర్క్లో వస్తుంటుంది, ఎమరాల్డ్ బీడ్స్ కాంబినేషన్లో. ఈ మహాలక్ష్మి లాకెట్ అనేది మనకి టెంపుల్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి అమ్మవారి ప్రతిరూపం మొత్తం ఇక్కడ మనకు చూపి చూపెడుతుంది. త్రీ డీ ఫినిషింగ్లో వస్తుంది, హ్యాండ్మేడ్ వర్కింగ్ టోటల్గా మనకి. అదే కాకుండా ఇందులో పులిగోరు ఉంటుంది. వెంకటేశ్వర స్వామితో మనకు అవైలబుల్గా ఉన్నటువంటి పులిగోరు అండి. మనం పులిగోరులో చాలామంది చూసి ఉంటే మనకి నార్మల్ పులిగోర్లు ఉంటాయి, లేదంటే అందులో మనకి స్టోన్స్ కాంబినేషన్లో వస్తుంది. ఇక్కడ మన దగ్గర వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఇలాంటి కాంబినేషన్లో కూడా మన దగ్గర పులిగోర్లు అనేవి అవైలబుల్గా ఉంటుంది. ఈ పులిగోరు వెయిట్ వచ్చేసరికి మనకు సిక్స్టీన్ గ్రామ్స్ ఉంటుంది అది అనేది. నెక్స్ట్ మన దగ్గర సీతారామ స్వామి, ఆంజనేయ స్వామి కాంబినేషన్లో ఉన్నటువంటి ఒక లాకెట్ ఉంది చూడండి. ఇది వచ్చేసి నియర్ బై నైన్టీన్ గ్రామ్స్ లోపల వస్తుంది మనకి ఎమరాల్డ్ అండ్ పర్ల్స్ కాంబినేషన్లో. దీన్ని కూడా మనకు చూసామనుకోండి, back side safety lock system ఉంటుంది. స్క్రూ అనేది మనకు డైరెక్ట్ హుక్ సిస్టంలో కాకుండా సేఫ్టీ లాక్ సిస్టమ్, లాక్ అనేది మనం తీసి పెట్టుకునేటట్టుగా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, స్క్రూ సిస్టంలో ఉంటుంది. ఎలాంటి పెద్ద చైన్స్ కైనా కానీ ఈ లాకెట్తో మనం యూస్ చేసుకోవచ్చు. ఈ లాకెట్ అనేది చూడడానికి కూడా చాలా లుకింగ్ ఉంటుంది, క్లియర్గా ఉంటుంది. మనకి రాముడు, లక్ష్మణుడు, సీత అండ్ హనుమంతుడు కాంబినేషన్లో వస్తుంటుంది లాకెట్ అనేది, రామ్ పరివార్ లాకెట్ అనేది. ఇది ఇది కాకుండా మనకి టోటల్గా మనకి వెంకటేశ్వర స్వామి లాకెట్ అండి. వెంకటేశ్వర స్వామి అండి, అలివేలు మంగ అండ్ మహాలక్ష్మి కాంబినేషన్లో వస్తున్నట్టు లాకెట్ అండి. ఇది వెయిట్ చూసుకుంటే మనకు నియర్లీ సెవెంటీన్ గ్రామ్స్ లోపలే వస్తుంది, ఎమరాల్డ్స్ అండ్ రూబీ కాంబినేషన్లో టోటల్ మనకు నిల్చున్నటువంటి వెంకటేశ్వర స్వామి. దీనికి కూడా చూడండి మనకి డిఫరెంట్ స్క్రూ సిస్టంలో వస్తుంది మనకి లాకెట్ అనేది. డైరెక్ట్ హుక్ టైప్ మనం ఇంత చూసింది హుక్ టైప్ కాకుండా ఇదనే స్క్రూ సిస్టంలో వస్తుంది మనకి. ఇది స్క్రూ మనం ఆర్నమెంటల్ బ్లాక్ బీడ్స్ కన్నా అలాంటి స్టోన్ బీడ్స్ చైన్ వేసుకొని మనం స్క్రూ అనేది లాక్ చేసుకోవచ్చు. అది కాకుండా డబల్ హుక్ అనేది కూడా మనకి ఇందులో ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏంటంటే మనకు డబల్ వి షేప్ చైన్స్లలో కూడా ఇది వేసుకోవచ్చు, మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు ఈ లాకెట్ అనేది. మనకి గాడ్ కూడా చూడండి, వెంకటేశ్వర స్వామి చాలా క్లియర్గా కనబడుతుంది.
అది లాకెట్ వచ్చేసరికి మనకు వెంకటేశ్వర స్వామి లాకెట్ వచ్చేసి సెవెంటీన్ గ్రామ్స్ లోపల వస్తుందండి. అది ఆ లాకెట్ అనేది మనకు టోటల్ కంప్లీట్ హ్యాండ్ వర్క్లోనే వస్తుంది. మనకు త్రీ డీ ఫినిషింగ్ లోపల హ్యాండ్ వర్క్ కాంబినేషన్లో వెంకటేశ్వర స్వామి అండ్ అలివేలు మంగ అండ్ మహాలక్ష్మి కాంబినేషన్లలో ఆ లాకెట్. నెక్స్ట్ మనం లాకెట్ చూసామనుకోండి, చాలా చిన్న పిల్లలకైనా బోర్న్ బేబీస్కైనా కానీ మనము ట్రెడిషనల్గా పులిగోరు లాకెట్ వేయాలనుకుంటే మనకు వస్తుంటుంది. చాలా పెద్దగా కాకుండా చిన్న పిల్లలకి కనపడడానికి అట్రాక్టబుల్గా ఉండడానికి లైట్ వెయిట్లో వస్తుంది. మన దగ్గర స్టార్టింగ్ ఇది ఫైవ్ గ్రామ్స్ లోపలనే వస్తుంది ఈ లాకెట్ అనేది. పికాక్స్ అండ్ పులిగోరు కాంబినేషన్లో, డబల్ పులిగోరు అండ్ పల్ కాంబినేషన్లో చిన్న పిల్లలకి బోర్న్ బేబీస్కి అలాంటి వాళ్ళకి గిఫ్టెడ్గా ఇవ్వడానికి కూడా చాలా అవైలబుల్గా ఉంటుంది ఈ లాకెట్ అనేది. నెక్స్ట్ మనము మనకి బొజ్జ గణపతి బొజ్జ గణపతి లాకెట్ అండి. ఇది వెయిట్ వచ్చేసరికి మనకు ట్వంటీ గ్రామ్స్ టోటల్గా పచ్చి work and open fitting stone కాంబినేషన్లో వస్తున్నటువంటి లాకెట్ అండి. ఇది పగడాలు అండ్ ఎమరాల్డ్ బీడ్స్ కాంబినేషన్లో వస్తున్నటువంటి లాకెట్, పచ్చి వర్క్లో ఉంటుంది మనకి లాకెట్. నెట్ వెయిట్ వచ్చేసరికి మనకి ట్వంటీ గ్రామ్స్ లోపలనే అవైలబుల్గా ఉంది మన దగ్గర రెడీలో. అంతేకాకుండా మనకి పులిగూరులో చూసుకున్నాం అనుకుంటే ఇంకో లక్ష్మీదేవి వర్క్ కాంబినేషన్లో వస్తుంటుంది. ఇది వెయిట్ అనేది నియర్ బై ఫోర్టీన్ గ్రామ్స్ లోపలనే వస్తుంది ఈ ఆర్నమెంట్ అనేది. చాలా లైట్ వెయిట్ అండి, మనకు ఎవరైనా కానీ యూస్ చేసుకోవచ్చు. ఫంక్షన్స్కి కావచ్చు, మనకు మ్యారేజ్లలో కానీ అలాంటి వాటిలో ట్రెడిషనల్ ఫంక్షన్ అన్నిటికీ కూడా మనకి యూజబుల్గా ఉన్నటువంటి డిజైన్స్ అండి, అవైలబుల్గా ఉంటుంది. లైట్ వెయిట్ కాంబినేషన్లో మన దగ్గర వస్తున్నాయి ఈ డిజైన్స్ అనేది. ఇది కాకుండా ఇవి చూసుకున్నాం అనుకోండి మనకు సూర్యచంద్ర లాకెట్స్ అండి. సూర్యచంద్ర అక్కడ మనం చాలామంది పాతకాలంలో యూస్ చేస్తున్నారు, ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు, అందుకోసం మనం తెప్పిస్తున్నాము. బయట కూడా ఇప్పుడు ఎక్కడ కూడా ఈ ఆర్నమెంట్స్ రెడీ చేయడం లేదు, మన దగ్గర మాత్రమే మన ముకుంద జ్యువెలర్స్లో మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ట్వెల్వ్ గ్రామ్స్ లోపల మనకు సూర్యచంద్ర లాకెట్ రెండు కలిపి సూర్యచంద్ర లాకెట్ రెండు కలిపి ట్వెల్వ్ గ్రామ్స్ లోపల అవైలబుల్గా ఉంది.